వైసీపీ అంటే ఒక సామాజిక వర్గ పార్టీ అని నన్ను ఎదగనీయకుండా అన్ని విధాలు అడ్డుకుంటే, లేదు ఒక ముస్లిం మండల స్థాయిలో రాజకీయం చేస్తాడు, చేయాల్సిందే అని ఎన్ని శక్తులు అడ్డు వచ్చినా రఫీక్ అంటే రఫీక్ అని నిలబడిన వ్యక్తి మేడా విజయశేఖర రెడ్డి. ఈరోజు ఈరోజు బాబు అన్నకు ఈరోజు బాబు అన్నకు టికెట్ రాలేదని బాధ ఉన్నా బాబు అన్నతో సమానమైన ప్రసాద్ అన్న సుబ్రహ్మణ్యం ప్రసాద్ అన్నకు వాళ్ళ అన్న అయిన సుబ్రహ్మణ్యకు టికెట్ వచ్చిందని ఆనందమైన మిగిలింది. కానీ కుడి ఎడమగా ఇద్దరుంటారు అనే ధైర్యంతో ముందుకు వెళ్తున్నాం. ఈరోజు పార్టీ మారాం, పార్టీ కోసం పనిచేయాలా. తర్వాత చంద్రబాబు నాయుడు అంటే పరిపాలన దక్షత కలిగిన ముఖ్యమంత్రి. అతనికి ఏంది, రాష్ట్రం అంటే నా కుటుంబం, నా ప్రజలకు ఏం చేయాలి, నా ప్రజ నా బిడ్డలకు చదువులు ఎలా, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఎలా అని ఆలోచించి పరిపాలించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి ఆదాయం, అరాచకం, ఈ రెండు సిద్ధాంతాలకు కట్టుబడి పరిపాలించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీళ్లకు తొత్తు ఎవరు? మిథున్ రెడ్డి. అన్ని ఆదాయ మార్గాలు కలిగిన ముఖ్యమంత్రి గనులన్నీ అతని దగ్గర పెట్టుకొని ఆదాయాలు సమకూర్చుకుంటూ ఈ రోజు నియోజకవర్గానికి వంద కోట్లు కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడకుండా ఎన్నికలకు ముందుకెళ్తున్నారు. అలాగే ఇన్ని అరాచకాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటే మన గ్రామానికి వద్దాం. ఈ పార్టీలో ఒకే సామాజిక వర్గమే ఏలుకొని అని మనం ఒక సంవత్సరం ముందు బయటికి వచ్చాం. బయటికి వస్తే అధికారాన్ని మేము వదులుకొని బయటికి వస్తే మనం వదిలేసిన అధికారాన్ని వాడుకోవడానికి ఊరి మీద పిచ్చి కుక్కలాగా వచ్చి పడ్డారు. ఈ పిచ్చి కుక్కలు చేసిన అరాచకాలు ఏంటి?
పిచ్చి కుక్కలన్న మేలు, ఒక మనిషిని కరుస్తాయి, వెళ్ళిపోతాయి. ఈ పిచ్చి కుక్కలు ఊరులో ఏం చేశాయి? మిట్ట మీద పల్లి గుడికి పోయే పురాతనమైన దారి, వందల సంవత్సరాల దారికి అడ్డంగా గోడ కట్టారు, కట్టేశారు. అది ఎస్సీలకు దారి అడ్డంగా కట్టారు. దాని తర్వాత దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు కట్టారు. దారి చూపించడానికి సాకలి కులానికి చెందిన వాళ్ళ ఇంట్లో తరతరాలుగా ఉన్న చెట్లను కొట్టి దారి వేశారు. చేశారా లేదా? ఇంకొకటి, ఆర్టీసీ కండక్టర్ సుబ్బరాయుడు దారింటి పోయేవాడిని కొట్టించారు. తాపే, అవునా కదా? ఎవడో తాగి పిల్లవాళ్ళను తిడితే వాళ్ళ మీద త్రీ not సెవెన్లు ఎస్సీ అట్రాసిటీలు కట్టి నాకు అన్నం పుణ్యం తెలియకపోతే నా మీద కేసులు కట్టారు. దానికి ఏమంటారు? ఎంపీకి అడిగితే ఎమ్మెల్యే అంటారు, ఎమ్మెల్యేకి అడిగితే ఎంపీ అంటారు. ఇప్పుడు ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ప్రతి ఎలక్షన్లో రెండు వేల పన్నెండు నుంచి ఎన్నికల్లో నేను పాల్గొంటూ చేస్తూనే ఉన్నాను. రెండు వేల పన్నెండులో ఊరు కుక్కలన్నీ ఒక ఊరుకుంటే నాకు ఎనిమిది వందల యాభై మెజార్టీ. రెండు వేల పద్నాలుగులో అందరూ ఒకవైపు, అందరూ ఒకవైపు తెలుగుదేశం పార్టీ మారాం, తెలుగుదేశం చేశాం, నాలుగు వందల యాభై మెజార్టీ. అందరూ ఒకవైపు. రెండు వేల పంతొమ్మిదిలో అందరూ ఒకవైపు, నేను ఒకవైపు. ఆ రోజు కూడా నాదే మెజార్టీ. ఈ రోజు ఒక నాయకుడు చెప్పాడంట, రఫీకు లేకముందు నేను వైసీపీ ప్రచారం చేస్తే నాకు ఏడు వందల మెజార్టీ ఉంది అని చెప్పాడు. ఏడు వందల మెజార్టీ అని చెప్పాడు. నేను లేకపోతే కూడా వైసీపీకి ఏడు వందల మెజార్టీ అన్నాడు. ఈ రోజు నేను తెలుగుదేశానికి వచ్చా, ఏడు వందలకు ఏడు వందలు పద్నాలుగు వందల మెజార్టీ రాయవరం గ్రామ ప్రజలు నా తరపున ఉన్నారు అనే నమ్మకం నాకుంది. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ఎన్నికల్లో నాకు సహకరించాయి. అదే నమ్మకంతో ముందుకెళ్తున్నా. నన్ను నా గ్రామ ప్రజలు వదులుకోరని గొప్ప నమ్మకం పెడుతున్నా. మీరు ఏ నమ్మకంతో అయితే నన్ను సహకరిస్తున్నారో అంతే నమ్మకంతో మీకు వెంటాడతా, అంతే. ఈ అవకాశం ఇచ్చిన నా గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆకలి రాజ్యం పిలిచెను నిన్నే ఆదుకొమ్మని మనసారా, గంజి నీళ్లతో కాలం గడిపే జనులను చూడు కనులారా. చెమట చుక్కల వాగ మారితే దాని ఫలితమే చూపించు, రైతు కన్నీరు సునామీ అయితే దాని ఉనికి నువ్వు వివరించు. ప్రశ్నించే గొంతు నువ్వైతే నీ వెనక సైన్యమే అవుతాం, నరికేటి కత్తి నువ్వైతే ఎత్తేటి చేయి మేమవుతాం. ప్రాణంతో నీ తలలే. ఆకలి రాజ్యం పిలిచెను నిన్నే ఆదుకొమ్మని మనసారా.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు మహానాడు.